అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజే మా డాక్టర్ బాబు పెళ్లి. మా డాక్టర్ బాబు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. అతను పెళ్లి కోసమని మా కోయిటోడు పెద్ద కళ్యాణ మండపం బుక్ చేసాడనమాట. ఇంక మన వీడియోలోకి వెళ్ళిపోతే కోయిటోళ్ళు అందరూ లైన్గా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తున్నారు ఎంట్రన్స్ నుంచి. వీళ్ళందరూ లైన్గా వచ్చి మొట్టమొదటిసారిగా చేసే పని ఏంటి అనుకున్నారో, వెళ్ళి పెళ్లి కొడుకు ఫ్యామిలీకి విషయం చెప్తారన్నమాట. ఆ బ్లాక్ కోట్ వేసుకున్నారు సార్, వాళ్ళందరూ పెళ్లి కొడుకు ఫ్యామిలీ మాట. వాళ్ళు అందులోనే పెళ్లి కొడుకు ఉన్నాడు. అది మీకు ఎవరో తెలియకపోవచ్చు, నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. బ్లాక్ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ పెళ్లి కొడుకు ఫ్యామిలీ, అంటే వాళ్ళ చిన్నాన్నలు, పెద్దనాన్నలు, తాతయ్యలు వాళ్ళందరూ అన్నమాట. వాళ్ళందరికీ విషయం చెప్తున్నారు వచ్చిన వాళ్ళందరూ. ఇంక ఇతనే పెళ్లి కొడుకు. ఇప్పుడు ఆ పక్కన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, అతను అక్కడ ఉన్నాడు చూడండి సెంటర్లో కోటేసుకుని. అతనే పెళ్లి కొడుకు మా డాక్టర్ బాబు. డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని ఎందుకు అన్నామంటే అతను డాక్టర్ కాబట్టి డాక్టర్ బాబు అన్నాను. కుర్రోడు చాలా అందగాడు, చాలా చాలా మంచోడు. ఇంకా పెళ్లి కొడుకుని పలకరించిన వెంటనే అక్కడ కావాల్సిన కాఫీలు, టీలు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తీసుకుని కొంచెంసేపు రిలాక్స్ అవ్వడమే అక్కడ. ఎందుకంటే ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ప్రోగ్రామ్స్ అంటే ఇంకా భోజనాలు అవ్వలేదు, ఇంకా పాటల ప్రోగ్రామ్ ఉంది, ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇవన్నీ ఉన్నాయంటే ఇవన్నీ ఉన్నాయి. వీడియో చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మా వాడు అన్ని రకాల బిర్యానీలు అయితే పెట్టించాడు. చికెన్ ఉంది, మటన్ ఉంది, రొయ్యలు ఉన్నాయి, పీతలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, అన్ని రకాలైతే ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్. అన్ని రకాల కేకులు ఉన్నాయి, అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి, మొత్తం అన్ని రకాలైతే పెట్టించాడు. ఇవే కాదు గిన్నెలు ఇంకా బయట లారీలో కూడా చాలా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా ఇవి అయిపోయి లోపల అయిపోయినా బయట తెస్తూ ఉంటారు బయట నుంచి గిన్నెలు. ఇంకా అలాగే ఫుడ్ కూడా రెండు రకాలు పెట్టించాడు మా వాడు. ఇలా బఫే సిస్టమ్ పెట్టించాడు. ఎందుకు బఫే అంటే వాళ్ళంతా వాళ్ళే పెట్టుకుని అక్కడ రౌండ్ టేబుల్ వేసారు, ఆడ దాని మీద కూర్చుని తింటారు. ఇంకోటి ఏంటంటే కింద కూర్చుని తినడం. కోటిలో ఎంత డబ్బు ఉన్నా సరే కొంతమంది కింద కూర్చుని తినడానికి ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళ కల్చర్లో ఉన్నది అది. నలుగురు ఎదురు కలిసి ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలా కింద కూర్చుని తినడానికి ఇష్టపడతారు అన్నమాట. అది కూడా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే నచ్చదు, కొంతమందికి అయితే నచ్చుతుంది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత చిన్న పాటల ప్రోగ్రామ్ అయితే ఉంది. ఈ పాటలు ఏంటనుకున్నారు, అరబిక్ సాంగ్స్, వాళ్ళ కల్చరల్ సాంగ్స్ అనుకుంటే ఇవి మీకేం అర్థం కావు. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి ఉన్నా నాకే అర్థం కాలేదండి, మీకేం అర్థం అవుతాయి. ఇందుకే పెళ్లి కూతురు ఎక్కడ ఉందనుకున్నారా? పెళ్లి కూతురు లేడీస్ పార్టీలో ఉంటుంది, పెళ్లి కొడుకే మొగల పార్టీలో ఉంటాడు. ఎవరికాళ్ళు సపరేట్గా పార్టీలు చేసుకుంటారో. పార్టీలు అయిపోయిన తర్వాత ఇద్దరు ఒక చోటకైతే వెళ్ళిపోతారు. ఇందుకే ఇక్కడ పెళ్లి అయితే అయిపోయింది, పార్టీ కూడా అంతా అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి, పాటలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. అందరూ కలిసి ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరూ కలిపి డ్యాన్సులు చేస్తా పెళ్లి కొడుకు అయితే శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇంకెవరింటికి వెళ్ళిపోతారు. ఇంక తర్వాత పెళ్లి అయితే అయిపోయినట్టే. మీరు కూడా అలా వెళ్ళిపోకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వస్తాను. బాయ్.